ఇది అవసరమా నీకు? ఇది చేయి చూపి. ఎందుకు కట్టుకున్నావు ఇది? ఎందుకు కట్టినావు ఇది? ఇది కట్ అవుతుందని, ఏళ్ళు కట్ అవుతుందని పెట్టినావు కదా. ఇది ఏళ్ళకు మరి కట్ అవుతుంది.
నాకు ఫస్ట్ కట్ అయినా సార్.
ఇప్పుడు అదేది మెడకాయకు తగిలితే ఎట్లయితుందో తెలుసా? మెడకాయకు తగిలితే చూడు, ఈ మెడకాయ అనుకో, ఇట్లా ఏమైంది? మెడకాయ అట్లా దిగిపోతుంది. అర్థమైందా? ఏమైతుంది? నీకు కట్టు కాకుండా ఏళ్ళకాయ చుట్టుకున్నావు, అదే మెడకాయ కట్ అయితే ఇట్లా కట్ అవుతుంది. ఎందుకు ఇది? ఎందుకు దారంతో ఎగరదా పతంగి పైకి? ఎందుకు మరి వాడడం ఎందుకు మరి? ఏమొచ్చింది? వాడొద్దు ఇవి. మంచిగా మాలలైనా తాళ్లతోనే వేసుకోవాలి పైకి. అది చూసిన ఎట్లా కట్ అవుతున్నాయి చూసినా? అది మెడకాయ కూడా అంతనే స్పీడ్గా పోతారు బైక్ వేసుకొని, చచ్చిపోతున్నారు. ఏది ఎన్ని తీసుకో.